అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండారా? మేము కూడా బాగున్నామండి. పండగ బాగా చేసుకున్నారు అందరూ కూడాను. దసరా పండగ ఈ పదకొండు రోజులు చాలా బాగుందండి. ప్రశాంతంగా పొద్దున సాయంత్రం దేవుడి దగ్గర పూజ చేసేసుకొని గుడికి కూడా వెళ్ళేసి వస్తుండేది అప్పుడప్పుడైతేను. చాలా బాగుంది. ఈరోజు దసరా పండగ రోజు పొద్దున్నైతే నిద్రలేసేసి మూడు గంటలకల్లా కూడా వాకిలంతా శుభ్రం చేసేసుకొని ముగ్గులన్నీ కూడా వేసేసుకునేలాకి చాలా టైం పట్టింది. చూడండి, గడప దగ్గర ఎంత కూడాను ఎక్కడెక్కడ మనము పసుపు కుంకుమ అంతా కూడా పెట్టేసుకొని గుమ్మం దగ్గర తోరణాలు అవన్నీ కూడా కట్టుకొని పూజ అంతా అయితే చేసేసుకున్నాము ఇంట్లోనూ. ఉందండి. టైం అయితే ఆరున్నర అయిపోయింది. ఈరోజు అన్ని పనులన్నీ కూడా చేసుకొని దేవుడి దగ్గర పూజ చేసుకునేలాకి ఒక అరగంట అయితే లేట్ అయిపోయింది ఈరోజు పొద్దున్నే. అంటే ఈరోజు పొద్దున్నే ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని అన్ని పనులన్నీ కూడా చేసేసుకున్నాను. ముందు రోజు అంటూ చేయలేదు. ఎందుకంటే దేవుడి దగ్గర అయితే బొరుగులు ఈరోజు బొరుగులు, శనగలు, బెల్లం, కొంచెం అమ్మవారికి పొంగలి ప్రసాదంగాను నైవేద్యం ఇవన్నీ పెట్టేసుకొని పూజ అంతా కూడా చేసేసుకున్నాను. ఈరోజు ఏమేం పనులు చేస్తారో ఎవరైనా కానీ వాళ్ళు చేసుకుని పనుల వస్తువులన్నీ కూడా పూజ చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకుంటే మంచిదేనని చెప్పేసి ఇలా అయితే మా వారైతే దేవళాలు పని చేస్తారు. ఇవన్నీ చిన్నవి తాపులు అవన్నీ కూడా పూజ చేసుకొని అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అయితే పెట్టేసి అండి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళేసాను. గ్రామ దేవత దగ్గరికి, అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళేసి అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని దసరా రోజు లాస్ట్ రోజు ఈరోజు అని చెప్పి పొద్దున్న అయితే వెళ్ళేసి ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళేసి వచ్చేసాను. దాన్ని అమ్మవారిని అయితే చాలా బాగా అలంకరించారు. ఈరోజు అమ్మవారు వచ్చేసి దండి ఎంత బాగుందో, చాలా బాగుంది అమ్మవారు. అక్కడ దీపారాధన చేసుకొని ఇంటికైతే వచ్చేసి ఇదండి వంట అయితే. ఈరోజు మా ఇంట్లో గుత్తి వంకాయ కర్రీ చాలా బాగా వచ్చింది.